రామోజీ ఫిలిం సిటీకి ఇప్పుడు ఈ ఎక్సపీరియం పార్క్ కి ఉన్న తేడా చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
రామోజీ ఫిలిం సిటీ కూడా చాలా అద్భుతమైన ప్లేస్ అండి. యాక్చువల్గా ఆ టైంలో ఆయన చాలా డ్రీమ్ చేసి చేశారు.
అవును
తర్వాత ఏంటంటే he is a very very busy man. చాలా బిజినెసెస్లు ఉన్నాయి.
అవును
ఆయన ఏం చేశారంటే ఒక ఆర్కిటెక్ట్స్ని, ల్యాండ్స్కేప్ డిజైనర్స్ని, ఆర్టిస్ట్ని అందరినీ హైర్ చేసి బ్రీఫ్ చేసేవాళ్ళు అనుకుంటా, ఇట్లా ఇట్లా చేయండి, ఇట్లా చేయండి అని చెప్పి.
అవును అవును ఎస్
నేను నాకున్న బిజినెస్లన్నీ వదిలేసాను. నేను అన్నీ వదిలేసేసి నేను ఏ చెట్టు ఎక్కడ పెట్టాలా, ఏ స్టోన్ ఎక్కడ పెట్టాలా, ఏ స్కల్ప్చర్ ఎట్లా ఉండాలా, ఎటువంటి షేప్లో ఉండాలా, ఆ స్కల్ప్చర్స్ దగ్గరున్న ఆర్టిస్ట్తో చేయించాను. తర్వాత వచ్చి I travelled, ప్రతి చెట్టును నేను తీసుకొచ్చి ప్రతి చెట్టును జాగ్రత్తగా క్యూరేషన్ చేసి అక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి దీంట్లో నేను తప్ప ఇంక చేసింది ఎవరూ లేరు. ఏ ఆర్కిటెక్ట్ లేడు, ఏ డిజైనర్ లేడు, ఏ ల్యాండ్స్కేప్ డిజైనర్ లేరు, అసలు ఒక హార్టికల్చర్ వాళ్ళు కూడా లేరు. ఓన్లీ చిన్న చిన్న హెల్పింగ్ పీపులే ఉన్నారు తప్ప ఒక మేజర్ హార్టికల్చర్ వాళ్ళు కూడా ఎవరు లేరు.
Okay okay
కాకపోతే ఇదంతా నేను నేర్చుకోవడానికి గూగుల్ is my guru.
okay.
దాంతో అన్నీ నేను నేర్చుకున్నాను.